హాయ్ అండి, ఎంఏబి తెలుగు ఛానల్ స్వాగతం, సుస్వాగతం. సర్వేజన సుఖినో భవంతు. మనందరిపై మనందరినీ సృష్టించిన ఆ దైవం యొక్క, ఆ సర్వేశ్వరుడి యొక్క ప్రేమ దయ నిండుగా మెండుగా మనందరిపై కురిపించమని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, భగవద్గీతలో భక్తి యోగంలో భక్తుడికి ఉండాల్సినటువంటి లక్షణాలని సాక్షాత్తు భగవంతుడే భగవాన్ వాచ అని చెప్పి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ వారి ద్వారా అర్జునుల వారికి వివరించినటువంటి విధానాన్ని తెలుసుకుందాం. భక్తి యోగం పన్నెండో అధ్యాయం పదమూడో శ్లోకం పద్నాలుగో శ్లోకం నుండి, ఏ ప్రాణియందు ఏ ప్రాణియందును ద్వేషభావము లే ద్వేషభావము లేనివాడును, పైగా సర్వప్రాణుల యందును అవ్యాజ్యమైనటువంటి ప్రేమ కరుణ కలవాడును, మమత అహంకారములు లేనివాడును, సుఖము ప్రాప్తించినను దుఃఖము ప్రాప్తించినను సమభావమును కలిగి ఉండువాడును. సుఖం వచ్చినా ఏ నేను మనగానే ఎగరకూడదు, దుఃఖం వచ్చినా అమ్మో నేను తట్టుకోలేకపోతున్నా, నేను ఇక ఆత్మహత్య నాకు శరణ్యం, నేను తట్టుకోలేకపోతున్నా అని బాధపడకూడదు. బ్యాలెన్సింగ్గా ఉండాలి. పగులు రాత్రులు వచ్చిపోయినట్టు కష్ట సుఖాలని నీ మధ్య తిప్పుతానని చెప్పి సాక్షాత్తు భగవంతుడే చెప్పడం జరిగింది. కాబట్టి సమభావము కలిగి ఉండువాడును, క్షమాగుణము గలవాడును. ఎవు ఎదుటోళ్ళు ఎంత ఇది చేసినా తప్పు చేసినా క్షమించగలిగే గుణ గుణం ఉండాలి. క్షమించగలిగే గుణం గొప్పది. క్షమించమని అడగటం గొప్పదైతే క్షమించే గుణం కూడా గొప్పది. ఇక అపరాధికిను అభయము ఇచ్చువాడు. అపరాధికి, తప్పు చేసిన వాడికి కూడా సమయాను సందర్భంగా అక్కడ పశ్చాత్తాపడుతూ ఈ ఒక్కసారికి క్షమించు అంటే క్షమించగలగాలి. అపరాధికి అభయం ఇవ్వాలి. సర్వకాల సర్వ అవస్థల యందును సంతుష్టుడైన సంతుష్టుడయుండు యోగియు. అన్ని కాలాల అన్ని అన్ని కాలాల అన్ని వ్య అంటే సమయాల యందు, అంటే అవస్థల యందు, అవస్థలంటే స్థితులు, అన్ని స్థితుల్లో అన్ని కాలాల్లో సంతుష్టుడై ఉండాలట. అలాంటి యోగియు. యోగి అంటే విశ్వాసి, నిజమైన భక్తుడు. యోగి కమ్మంటాడు. యోగి కావటం అంటే చాలా భోగి కావచ్చు కానీ యోగి కాలేం. భోగి అంటే భోజనం చేసేవాడు. భుక్తుడు భుక్తుడు కావచ్చు. యోగి కావాలంటే సాధన చేయాలి. శరీరేంద్రియ మనస్సులను వశమునందుంచుకొను కొనినవాడును. శరీరాన్ని మనసుని వశమునందుంచుకోవాలట. ఒక పశువుని తీసుకొచ్చి దానికి మెడలో తాడేసి తీసుకొచ్చి కొయ్య కడతాం. అది పశువు కాబట్టి అది వదిలితే ఆగదు కాబట్టి దాన్ని కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఇక్కడ నీకు నువ్వే కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు పుట్టిన కాడ నుంచి, నీ జ్ఞానం వచ్చిన కాడ నుంచి నువ్వు మరణించేదాకా నీకు ఈ భూలోకంలో సకల భూతాలని నీకు పంచభూతాలతో సహా పంచేంద్రియాలతో సహా నీకు వశం చేసి నువ్వు మంచి వైపు నడుస్తావా చెడు వైపు నడుస్తావా అని నీకు పరీక్షించి నీకు స్వేచ్ఛనివ్వడం జరిగింది. ఆ స్వేచ్ఛలో నిన్ను నువ్వే ఆ పశువుని కొయ్య కట్టేసుకున్నట్టు శరీరాన్ని చెడు వైపు పోకుండా, ఇంద్రియాలని చెడు వైపు పోకుండా, మనసుని చెడు వైపు పోకుండా దాన్ని లాక్కొచ్చి అంతరాత్మ అనే గుండెకి దాన్ని కట్టేసుకోవాలి. అప్పుడు నువ్వు ధన్యుడివి. మనస్సుని వశమునందుంచుకున్నవాడును నాయందు దృఢమైన నిశ్చయము గలవాడును అయ్యి నాయందే మనోబుద్ధుల అను అర్పణ చేసిన నా భక్తుడు నాకు ప్రియుడు. ఇలాంటి లక్షణాలు ఉండాలండి భక్తుడికి, ఇలాంటి లక్షణాలు ఉండాలి. అర్థమైంది కదా? మళ్ళీ మీకు కొటేషన్స్ ఈసారి ఎన్నెన్ని ఒకటి రెండు మూడు అలాగా ఎన్ని లక్షణాలు అనేది నేను వివరిస్తాను. తర్వాత ఇక పదిహేనో శ్లోకంలో లోకమున ఎవరికిని ఉద్వేగము క్షోభ కలిగింపకూడదు. నిజమైన భక్తుడు అంటే చాలామంది క్షోభ పడుతున్నారు ఇవాళ కొన్ని వర్గాల వల్ల. మేము సనాతనీయులం, మేము ఇది అది అని చెప్పి రెండు పెద్ద వర్గాలని క్షోభ పెడుతున్నారు, అవునా కదా? మరి వాళ్ళు సనాతని సనాతన ధర్మంలో ఉన్నట్టేనా, రాక్షస ధర్మంలో ఉన్నట్టా? సనాతన ధర్మంలో ఉంటే ఎవరికి క్షోభ కలిగింపకూడదు, ఎవరి వలనను తాను ఉద్వేజితుడు కాకూడదు, కానివాడును ఉద్వేగానికి గురి కాకూడదు. ఎవరన్నా మనల్ని ప్రోత్సహించి ఊ ఆ అని చెప్పి అనమనంటే ఉద్రేకానికి లోనయ్యి మనం వేరే వాళ్ళని హింసించకూడదు. ఇంకేమంటున్నాడు? ఉద్వేగానికి గురి కాని వాడును హర్షము, ఈర్ష్య, భయము, ఉద్వేగము మున్నగు వికారములు లేనివాడు అగు భక్తుడు నాకు ప్రియుడు. ఇక సంతోషం వచ్చిందని ఆపట్టలేకపోతాం, వాడికి సంతోషం వస్తే ఇక ఆపలేమేగా. ఈర్ష్య, ఎవరన్నా ఏదన్నా ఇల్లు కట్టుకున్నా ఏదన్నా కొంచెం మంచిగా డెవలప్ అవుతున్నా ఈర్ష్య తట్టుకోలేడు, గిలగిలగిల కొట్టుకుంటాడు వాడు. నాశనం అయ్యేదాకా ఈడి మనసు కుదిరిపడదు. అలాంటి దుర్మార్గులు ఉన్నారు. ఆ లక్షణాలన్నీ అవలక్షణాలు. భయం ఏదన్నా అయితే భయం ఒక్కసారిగా ఎంత భయపడిపోతారంటే ఎంతమంది ఎన్ని రకాలుగా నచ్చ చెప్పినా కానీ ఆ భయం వేడదు. ఇలాంటి వ్యవహారాలు ఉండకూడదు. స్థిమితంగా సమభావంతో ఉండాలి అంటున్నాడు. అలాంటి వాడు వికార భావములు వికారములు లేనివాడగు భక్తుడు నాకు ప్రియుడు అని చెప్పి భగవంతుడు తెలియజేస్తున్నాడు. ఇంకేం చెప్తున్నాడు? ఏమాత్రము కాంక్ష లేనివాడును అంటే అపరిమితమైనటువంటి కాంక్ష. ఇప్పుడు మనకి ఎవరికైతే చెప్తున్నాడో అర్జున వారికి కాంక్ష ఉంది, శ్రీరాముల వారికి కాంక్ష ఉంది, శ్రీకృష్ణ వారికి కాంక్ష ఉంది. అర్థమవుతుందా? భార్య పిల్లలు ఉన్నారు, వారి కోసం ఏదో ఒకటి ఎంతో కొంత చేసుకున్నప్పుడు సంసార బంధంలో ఎంతో కొంత కాంక్ష ఉండాల్సిందే. కానీ మితిమీరిన కాంక్ష ఉండొద్దనే ఉద్దేశం అక్కడ ఉంటుంది. అది తర్వాత నేను మీకు వివరిస్తాను. శరీరేంద్రియ మనస్సుల యందు శుచి అయి ఉన్నవాడు, శరీరము యందు మనస్సు యందు ఇంద్రియాల యందు శుచి శుభ్రతలు పాటించాలట. శుచి అయి ఉన్నవాడును శుభ్రత పాటించాలి. దక్షుడును, మొత్తం ఇవి మూడు గ్రంథాల్లో సమంగా ఉన్నాయండి. దక్షుడును పక్షపాత రహితుడును, ఏదైనా మాట్లాడితే పక్షపాతంగా నా స్వార్థం కోసం మాట్లాడకూడదు, సమంగా పక్షపాత రహితంగా మాట్లాడాలి. అప్పుడు భగవంతుడు నిన్ను మెచ్చుకుంటాడు. ఎట్టి దుఃఖములకును చెలింపనివాడు. అర్థమవుతుందా? ఎంత గొప్ప మాటలండి. సమస్త కర్మల యందును కర్తృత్వాభిమానములు లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియుడు. అద్భుతమండి. ఇక పదిహేడో శ్లోకంలో ఇష్టవస్తు ప్రాప్తికి పొంగిపోనివాడును, నీకు కావలసింది దక్కిందని చెప్పి ఇక పొంగిపోవటం కాదు, దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇది దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతగా గుర్తించాలి. అది అధికారమైనా, అది సంపదైనా, అది బలమైన, అది ఏదైనా సరే, అది జ్ఞానమైనా, అది ఏదైనా నీకు లభించింది అంటే దైవ అనుగ్రహం ద్వారా నీకు పరీక్ష నిమిత్తం లభించింది. అధికారమైన, జ్ఞానమైన, ఏదైనా సరే. దేని అందును ద్వేషభావము లేనివాడును, వా దేనికిని శోకింపనివాడును, దేనిని ఆశింపనివాడును, శుభాశుభ కర్మలను త్యజించిన వాడును అయిన భక్తుడు నాకు ప్రియుడు. విశ్వాసి లక్షణాలు, మోమిన్ అంటారు, మోమిన్ లక్షణాలు ఇవన్నీ. అంతా భగవద్దేచ్ఛ. నువ్వు వచ్చేటప్పుడు తెచ్చిందే లేదు, పోయేటప్పుడు తీసుకుపోయేదేం లేదు. పోయేటప్పుడు నీ కర్మల లెక్క, నీ మంచి చెడు కర్మల లెక్క తప్ప రూపాయి బిళ్ళ ఎమ్మటరానటువంటి జీవితంలో బంధాల మాయలో, అర్థమవుతుందా, అనుబంధాల ఊబిలో, మరి అలాగే ఇంకా ధన వ్యామోహంలో, అధికార దాహంతో, అధికారం అనే దాహంతో అన్నీ ఉవ్విళ్ళూరేటటువంటి మాయాలోకంలో తెలియని ఊబిలో కూరుకుపోయినటువంటి జీవితాన్ని జీవిస్తున్నావా? వీటన్నింటినీ సమబ్యాలెన్స్ చేసుకుంటూ ఈ యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నావా అనేది భగవంతుడు నీకు నాకు పెట్టిన పరీక్ష. అర్థమవుతుందా? దేనిని ఆశింపని వాడును అంటే అపరిమితంగా, దానికి ఒక కంట్రోల్ ఉంటుంది. అన్నీ నేను సూర్యుడి యొక్క ఎండ ఎంత ఉండాలి, అదే గాలి ఎంత ఉండాలి, వర్షం ఎంత ఉండాలి, ఈ యొక్క మనం ఏది చూసుకున్నా కానీ అన్నీ బ్యాలెన్స్ ఉన్నాయి. రాత్రి ఎంత ఉండాలి, పగలు ఎంత ఉండాలి, వర్షాకాలం ఎంత ఉండాలి, శీతాకాలం ఎంత ఉండాలి, అలాగే మరి మనకి మన యొక్క జీవన జీవితం కూడా ఎన్ని సంవత్సరాలు ఆయుష్ ఉండాలి, అర్థమవుతుందా? ఇవన్నీ కూడా లోపల కూడా మన చూపు ఎంత ఉండాలి, మన వాయిస్ బేస్ ఎంత ఉండాలి, మన యొక్క లోపల శరీరంలో వేడి ఎంత ఉండాలి, ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేశాడు. అలాగే నీ లక్షణాలను కూడా బ్యాలెన్స్ చేసుకోని చెప్తున్నాడు. శుభాశుభ కర్మలను త్యజించిన వాడును అయిన భక్తుడు నాకు ప్రియుడు. చూడండి ఎంత గొప్పగా చెప్తున్నాడు. ఇక శత్రువుల ఎడను మిత్రుల ఎడను సమభావంతో మెలుగువాడును, మానవ మానములు శీతోష్ణములు సుఖదుఖములు మొదలగు ద్వంద్వములను సమానంగా స్వీకరించువాడును, ఆసక్తి రహితుడును, దేని మీద ఎక్కువ ఆసక్తి ఉండకూడదు. నింద ఇంకా కంటిన్యూషన్ చేస్తున్నాడు దాన్ని. పంతొమ్మిదో శ్లోకం, నిందాస్తులకు నిందాస్తుతులకు నిందేస్తే బాధపడటం, స్తుతిస్తే పొంగిపోవటం, అదే పొగిడితో పొంగిపోవటం, ఇలాంటి వాటికి చెలింపకూడదు, నిందేస్తే కుంగిపోకూడదు. మాన మననశీలుడును, లోపల ఎప్పుడు కూడా దైవ భయం ఉండాలి, మననం చేసుకుంటూ ఉండాలి దైవాన్ని. మననశీలుడును, శరీర నిర్వహణకై లభించిన దానితోడనే తృప్తిపడువాడును, నివాస స్థానముల యందు మమతాసక్తులు లేనివాడును, స్థితప్రజ్ఞుడు స్థితప్రజ్ఞుడను భక్తుడు నాకు ఇష్టుడు. ఎంత గొప్పగా భక్తుడి లక్షణాలు ఉన్నాయో ఈ తెలియజేస్తే, ఈ లక్షణాలు మనలో ఉంటే భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, పరలోకంలో మోక్షప్రాప్తి లభిస్తాయి. ఇక చివరిగా ఉపర్యుక్త ధర్మాం ధర్మామృతమును సేవించుచు, అంటే పైన పేర్కొనబడిన ఉత్తమ గుణాలన్నీ కలిగి ఉండి నిష్కామ భక్తి శ్రద్ధలతో మత్ప్రాయణులైనటువంటి భక్తులు నాకు అత్యంత ప్రియులని ఇరవయో శ్లోకంతో సంక్లిష్టం చేస్తున్నాడు. ఇంకా ఉన్నాయి భక్తుల లక్షణాలు, తర్వాత ఉంటాయి అవి. ఇంకా తర్వాత అధ్యాయంలో క్షేత్రం అంటే ఏంటి, క్షేత్రజ్ఞుడు అంటే ఏంటి, శరీర నిర్వహణ ఎలా ఉండాలి, క్షేత్రజ్ఞుడి యొక్క క్షే క్షేత్రజ్ఞుడి అంటే ఆత్మ ఆత్మ నిర్వహణ ఎలా చేసుకోవాలనేది రాబోయే శ్లోకాల్లో తెలుసుకుందాం, రాబోయేటటువంటి అధ్యాయాల్లో తెలుసుకుందాం. ఆమీన్ తదాస్తు. జై హింద్.